ఇక్కడ మేము GR కాలనీలో ఉన్నాము. ఇక్కడ మొత్తం ఫస్ట్ ఫ్లోటింగ్ మొత్తం అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్. ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్. ఒకళ్ళ ఇంట్లో వాళ్ళకి మొత్తం కుక్కెల దగ్గర దాకా వచ్చేసింది. ప్లీజ్ సార్ రండి మీరు. వాళ్ళకి ఒక ఇంట్లో హ్యాండిక్యాప్డ్ ఉన్నది, ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు సార్.
ఇగో చూడండి, ఇగో నా పొలం పరిస్థితి గిట్లుంది. గిన్ని గన్లు, ఈ వాటర్ తోటి ఇంత ఇబ్బంది. ఏ గవర్నమెంట్ కూడా ఏం చేస్తలేదు. మొన్న ఒక బ్రిడ్జ్ అని కట్టిర్రు, ఆ బ్రిడ్జి ఇంతకుముందు ఉన్న బ్రిడ్జి కంటే ఇంకా గంగల కలిసేటట్టు కట్టిర్రు. ఇక మా పరిస్థితులు గిట్లున్నాయి.